హలో అందరికీ, ఈరోజు నైట్ డిన్నర్కి ఏం ఐటమ్స్ చేసామో చూద్దాం రండి.
అందరికీ.
ముందుగా ఇది వచ్చేసి కిచిడి, egg curry, చపాతీలు, ఇంకా మెంతంకూర పప్పు, బూడిద గుమ్మడికాయ కర్రీ, టమాటా చారు. ఇప్పుడు నేను మా అత్తమ్మ కలిసి భోంచేస్తాము. ఇంకా మా ఆయన రాలేదు, దారిలో ఉన్నా వస్తున్నానన్నారు. ఇంకా స్టార్ట్ చేస్తాము.
లేదు.
నీకు ఎగ్
ఎంత?
వాడు తింటాడు కదా ఎగ్.
ఉన్నానులే, నాయన వచ్చి తింటానులే.
నీకు నచ్చినట్టు.
నీకు తినిపిస్తున్నానా?
నీకు దీంట్లో వేసేసానా?
చిన్న ప్లేట్లా? వేస్తా వేస్తా.
చిన్న ప్లేట్లు వేసుకో.
కూర్చో మళ్ళీ ఈడ కింద కూర్చో. ఇక్కడ కూర్చో, అయితే ఇది కింద కూర్చో, వేసిస్తా. చింతండ్రి దీంట్లో చిన్న ప్లేట్లేనా? పండుకొని లేచినాడు మా బాబు, అందుకే ఏడుస్తున్నాడు కొంచెం అన్నం తిన్నీకే. నాకు సపరేట్ ఇయ్యాలా, నేను సపరేట్ తింటా అంటున్నాడు,
ఇంకా ఏదో ఒక దాని మీద సాకు పెట్టుకొని ఏడుస్తాడు.
ఏడుస్తుంటాడు. తిను, తీసుకో, తీసుకో. సుంచేయాలా? ఏడా దాంట్లో ఎలా ఇట్లా నీకంటే ఇట్లా ఇట్లా ఇడిసేస్తే నీకు ఇష్టమా? చెప్పడా ఇష్టమా? పిసుకుంటావా? సర్లే పిసుకో. సరేలే. ఇది షారు వేస్తా.
బాగుంటుందంట. మీరు కూడా ఎప్పుడైనా అట్లా తిన్నారా?
కుర్మా
పెద్ద పెద్ద ముసలోళ్ళు అట్లా తింటుంటారు.
గుజ్జు, గుజ్జు అమ్మ, నాకు కూడా తెలియదు.
అట్లాంటిది ఇష్టం మా వానికైతే.
మా జేబ్బ తినేవాడు అట్లా.
కలుపుకో తిను, కలుపుకొని తిన్నానా?
మా ఇవన్ బాబు తింటున్నాడు.
కలుపుకో. ఏదో గుడ్డు కలుపుకో. ఇంకా గుడ్డు వద్దునా? తిను. మా ఇషాన్ కూడా అమ్మ అమ్మ అనుకుంటున్నాడు. తినుగా తిను, కలుపుకో.
దా అమ్మ దా, నువ్వు ఒక్కటే ఇప్పుడు తక్కువ ఉన్నింది, దా.
అమ్మ దా.
The main character అంటే జయకోనే.
హాయ్ సే హాయ్ ఇషాన్, హాయ్ చెప్పు.
ముద్దుకోడి.
ఈ నెలలో తిన్నానని చెప్పింది, నాన్ వెజ్ కానీ.
ఈరోజైతే నేను ఎగ్ తిన్నాను, అందుకనే బూడిద గుమ్మడికాయ కర్రీ ఆఫ్టర్నూన్ చేశాను, మధ్యాహ్నము. అందుకు ఇంక అదే తింటున్నాను. చాలా మంచిది హెల్త్కి అయితే. అందుకే ఇప్పుడు కూడా నేను చపాతీలోకి అదే తింటున్నాను. చపాతీలోకి అయితే ఇంకా చాలా బాగుంది.
ఎట్లా తిన్నాడు కూకొని? నేను పోతున్నా, బాయ్.
ఇవేం బాగుంది ఎగ్ కర్రీ.
పెట్టనా
దానిలో చేతిని తీసుకొని
నీకా?
కొంచెం పెట్టు, దానికి పెట్టు,
పట్టు, ఆడ పెట్టాలా? తిను తిను తిను.
చిన్న పెట్టు.
చిన్నగానే పెట్టినది తిను. ఎగ్ కర్రీ బాగుందమ్మా, చాలా టేస్ట్గా ఉంది. మటన్ లెక్క ఉంది బాగా కదా. ఎట్లుంది
నీకు ఎట్లుంది వన్?
ఎగ్ కర్రీ? ఎట్లుంది?
చికెన్ లాగుందా నీకు? జేజీకి మటన్ లాగుందంట. కొద్దిగా బాదాము, టమాటా పండ్లు, ఉల్లిగడ్డ అవన్నీ ఏం చేసి పేస్ట్ లాగా పట్టి వేసాను అత్తమ్మ. బాగా గ్రేవీగా వచ్చింది కదా.
అవును బాగుందమ్మా,
Restaurant style egg curry.
బాగుంది
అట్లనే కనిపిస్తుంది కనిపించమని.
రెస్టారెంట్లో లడ్డుగాలి.
లడ్డు కర్రీనా?
Egg curry.
పప్పులో కూడా బాగుంది చపాతీ అయితే.
తెల్లపిండి చపాతీలు చాలా టేస్టీగా ఉంటుంది. అంటే మేము తినక తినక అట్లా అనిపిస్తుందేమో, మాకైతే చాలా తక్కువ చేసుకుంటాం రేర్గా. ఎక్కువ ఆశీర్వాద్ పిండి, ఆడిచ్చిన గోధుమల పిండి అవే తింటుంటాము. అందుకనే తెల్లపిండి చపాతీలు అంటే చాలా ఇంకా నోరు ఊరుతుంటుంది నాకైతే.
పడుకున్నాక నువ్వు పడుకున్నాక నువ్వు
అయింది నాన్న?
పడుకున్నాక.
ఏమైనా రైస్ చేసిన చపాతీ పెట్టుకుంటారా?
చపాతీ అమ్మ.
నీకు చిన్నగా
ఉన్నాడులే, ఆడుకుంటున్నాడు. వాళ్ళ అమ్మమ్మని పేరు పెట్టి పిలుచుకుంటున్నాడు ఆడ, చిట్టి చిట్టి అనుకుంటా.
బయట నేచర్ని ఎంజాయ్ చేస్తున్నారు ఇద్దరు, అవ్వ మన వాళ్ళు.
డాడీ చపాతీ తిను.
మీరు తింటూ ఉండండి, నేను జాయిన్ అవుతా అన్నారు. వచ్చేసినాడు మా ఆయన. బాబా
మా మా బావ వచ్చినందుకు మా అక్క ఫేస్ అంతా ఎగిరిపోతుంది.
కూర్చుందా? రైస్ వేస్తున్నా బాబా, చపాతీ
చపాతీ ఒకటి.
ఇటు ఉన్నాయి కదా, తిను.
రైస్ బాగుంది. రైస్
తీసుకో, ఇవన్నీ ఉన్నాయి కదా నేను చపాతీలే తిను. ఇవన్నీ ఇవి తిను, తిను మావి తిను. ఎగ్గు తీసుకొని
ఎట్లుంది బాబా?
మంచి చికెన్ ఫ్లేవర్ వస్తుంది.
Chicken flavour. ఓ బా గుడ్ బై తిను.
మనం అన్నీ పెట్టుకున్నాం కానీ నీళ్ళు ఒక్కటి పెట్టుకున్నాం.
తిక్కాయా? ఎందుకమ్మా? రైస్ వేసుకున్నా.
కొంచెం గుజ్జేమో.
తాగు.
చపాతీనా?
బాగుంది కదా? Very good. అట్లా క్లోజ్ చేయాల. తాగండి తమ్మ.
వద్దు.
ఇషాన్కి గుడ్డులు వాయిది, గుడ్డు వాయిది, గుడ్డు తింటుంది. వద్దా? ఏమది యాక్షన్? బాగా నమలాల. కారం అవుతుంది. ఇవాన్ చూసినావా మీ అన్న ఎంత గుడ్ బాయ్లా తింటున్నాడో? చూడు ఒకసారి చూడు, మీ అన్నని చూడు.
ఎగ్గు తీసుకో.
తిను. నమ్ములు. ఓ ఓ ఓయమ్మా, నువ్వు తీ, నేను తాపుతా కదా.
మంచి ఫ్లేవర్ వస్తుంది.
టేస్ట్ కూడా ఉందిలేమ్మా అన్నము.
మీకు వాటర్ లేదు కదా? చాలా బాగుంది. బాగా నాకు అయిపోయింది.
చాలా.
రెండు చపాతీలు తిన్నావా? చపాతీలు తిని ఇంకా అయిపోయి ఫుల్ అయినాయి ఇంకా నాకు.
తినిపిస్తున్నా నీకు రెండు ముద్దలు.
తింటద్దు. వీడు చూడు, వీడిని ఒక మాస్టర్ చెఫ్ చేయండి వీడిని. బాగా చెప్తున్నాడు అన్ని.
పెట్టండి మళ్ళీ నోటంట వెజ్జిగా
అమ్మా కారం కారం చేస్తావురా.
మర్సొద్దు, మర్సంగా నీటి మాట్లాడు.
తీసుకోమ్మా,
ఏమక్క
కూర్చో.
అసలుకి భూమికి చాలా లేడు కానీ కోపం అయితే అసలుకి ఇంకా చెప్పలేము అట్లా మనకి కోపము. తీసుకోపా. కారం లేదులే, ఉత్తది పెడతానా?
కారం లేదులే బేటా, తిను.
మీ నాన్న పెట్టేస్తాను వద్ద. నేనైతే మంచి హెల్దీగా బూడిద గుమ్మడికాయ కర్రీ అయితే తిన్నాను. చాలా మంచి వాటర్ కంటెంట్, ఫైబర్ అన్నీ ఉంటాయి కదా అందులో, చాలా మంచిది. అయితే ఇప్పుడిప్పుడే చేయటము నేనైతే, ఇది సెకండ్ టైం చేయటం అయితే. ఇంతకుముందు అసలు నాకు కూడా తెలియదు ఎట్లా చేయాలా అని అయితే ఏం తెలియదు, కానీ నేను కూడా యూట్యూబ్లో చూసేసే నేర్చుకున్నాను. ఈజీనే, టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. ఇంకా మనము చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. కొద్దిగా బుడ్డల పొడి అట్లాంటివి వేసుకున్నా కానీ, కొబ్బరి పొడి, బుడ్డల పొడి ఇంకా టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది.
ఇషాన్ బాబు
ఓనా ఎగ్గా తీసుకో, ఎగ్ తీసుకో.
తిను.
కొంచెం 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 తినాలా ఇషాన్.
తినేదిలే చేసేదిలే నేనా,
దా.
ఎందుకు ఊకెట్లా?
మీ నాన్న అస్సలకి తిననిచ్చలేవు కదా,
అవునులే, నేను తిక్కనేలే.
అందరినీ తిక్కనే.
చే అక్కడ చూపి.
ఉన్నాలే ఉన్నాలే ఉన్నా ఉన్నాలే అన్నా.
దొబ్బుకోవద్దండి, ఉండండి. అయ్యో నాకు తెలియదు.
మా పిల్లలు అన్నం తినకుండా ఒకరి మించి ఒకరు చూడండి ఎట్లా చూడు, ఒకడు అన్నం గెలుకుతున్నాడు, ఒకడు మమ్మల్ని తినియకుండా ఉన్నాడు.
చూడండి ఇప్పుడు
ఎట్లా కూర్చున్నారు చూడండి. మా అన్నం తిన్నప్పుడల్లా ఈ పిల్లలతో మాకు తిన్నట్టునే ఉండదు.
వీడు చూడు,
అన్నం తినాలంటే ఒకరు అన్నం వేస్తామంటారు, ఒకరు కూర వేస్తామంటారు.
ఏం చేస్తున్నావు నాన్న?
చూడు ఎట్లా గెలుకుతారు అన్నం.
ఇంకా వాళ్ళ అన్న అయితే వంట చేస్తా అంటాడు, అందుకే ఊకే వీళ్ళకి క్యాటరింగ్ పెట్టించేస్తాను ఇద్దరికి.
నీకు గెలుకుతేస్తా.
మాస్టర్ షెఫ్.
అన్న కుక్ చేస్తాడు, వంటలు చేస్తాడు, తమ్ముడు క్యాటరింగ్ వడ్డిస్తాడు.
ఈ వంటలు అయితే చాలా బాగున్నాయి, వంటలు బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఓకే నాన్న ఈషాన్,
ఈరోజు బాగా తృప్తిగా తిన్నాము, కడుపు నిండా తిన్నాము.
అందరం బాగా కడుపు నిండా తిన్నాము. ఇంకా ఈశాన్కి
ఇట్లా ఐటమ్స్ చేసుకుంటే బాగా తినాలనిపిస్తుంది అనమాట. బాగా ఒక్క ముద్ద ఎగస్టేం తింటాం కదా ఇట్లా బాగుంటే.
బాగా టేస్ట్ చేసుకొని ఇట్లా అందరం కలిసి భోజనం చేస్తే.
తినాలంటే
అదే నేలతో అల్లరి.
అర్జుడు అన్నం దాంట్లోకి వేస్తున్నాడు. మీ నాన్న కలుపుకొని తింటారులే అంత.
చెప్దాము.
ఇటు బేటా, ఇటు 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 నాన్న.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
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 Ishan bye చెప్పు, కొద్దిసేపు బాయ్ చెప్పు, తర్వాత చేసుకుందులే.
బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ బేటా.